మంచి పేరుంది, ఆయన జీరో చేసుకోకూడదు అంటే ఈ ఇన్వెస్టిగేషన్ లో ఇది హత్య. సీసీటీవీ ఫుటేజ్ ఏది? నెంబర్ 1. క్రైమ్ సీన్ ఎక్కడుంది? నెంబర్ 2. ఎవరు చంపారు? నెంబర్ 3. ఎందుకు చంపారు? నెంబర్ 4. ఎప్పుడు చంపారు? నెంబర్ 5. పోస్ట్ మార్టంలో వీళ్ళు లెక్కలు పెట్టినా గుర్తుంచుకోండి, వివేకానందరెడ్డికి న్యాయం జరగల. ఆయన్ని దారుణంగా ఆయన ఇంట్లో చంపేసి 6 సంవత్సరాలు అయినప్పటికీ ఈ చట్టాలు కానీ వేసుకుంటూ నా మిత్రుడు వివేకానందరెడ్డికి న్యాయం జరగలేదు.
వినండి వినండి.
అందుకనే ఆనరబుల్ సుప్రీం కోర్టులో నిన్న నేను ఢిల్లీలో ఈ బెట్టింగ్ యాప్ల వల్ల లక్షల మంది చనిపోతున్నారని సుప్రీంకోర్టులో పిల్ ఫైల్ చేశాను. ఈ రోజు ఉదయం 11 నుంచి 12 వరకు నేను కోర్టులో, ఏపీ హైకోర్టులో వాదించి వినిపించాను.
మాట్లాడు మాట్లాడు.